ఆరు నెలల నుండి డబ్బు ఇస్తున్నాను, పన్నెండు వేలు తీసుకుని పారిపోయాడు.
ఏమైంది రమేష్ అన్న, ఏదో టెన్షన్గా ఉన్నావు?
అదే పక్కింటి శర్మ లేడా, కమిటీ నడుపుతున్నాడు కదా, నేను పన్నెండు వేలు డిపాజిట్ చేశాను. ఐదు రోజులైంది అతను షాప్ తీయలేదు, తీసుకుని పారిపోయి ఉండాలి. చిన్న షాప్, నాకు నష్టంని ఎలా భరించుకోవాలి?
అవునన్నా, నేను కూడా ఈ తొందరలో ఇరుక్కున్నాను. రెండు ఏళ్ల క్రితం పదివేలు మోసపోయాను. ఇప్పుడు Bachatt App సేవింగ్స్ చేస్తున్నాను.
అదేంటి?
Bachatt App డైలీ సేవింగ్స్కి సౌలభ్యం ఇస్తుంది. దీని ద్వారా డైరెక్ట్గా నీ యూపీఐ నుండి ICICI యాక్సిస్ బ్యాంక్లో వీళ్ళ ఫండ్లో నువ్వు సేవింగ్ చేసుకోవచ్చు.
ఈ యాప్ గీప్ నాకు తెలీదు. ఇప్పుడు ఉన్నట్టుండి డబ్బులు తీయాలంటే మరి గ్యారంటీ ఏది?
Bachatt App నువ్వు KYC చేసి మూడే స్టెప్లో సేవింగ్స్ని మొదలుపెట్టచ్చు. డబ్బు నీ అకౌంట్ నుంచి నేరుగా ICICI మరియు యాక్సిస్ బ్యాంక్ ఫండ్లో జమ అవుతుంది. స్టెప్ బై స్టెప్ అంత సమాచారం SMS ద్వారా చేరవస్తుంది. Bachatt App ఎలాంటి లాకిన్ లేదు. మీకు ఎప్పుడు డబ్బులు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. ఎఫ్డి అంతే, మీకు డైలీ వడ్డీ కూడా దొరుకుతుంది.
మళ్ళీ ఎంత సేవ్ చేయగలను నేను డైలీ?
నీ దగ్గర ఎంత డబ్బు ఉందో అక్కడి నుంచే స్టార్ట్ చేయి. యాభై ఒకటి, వంద, రెండు వందలు. నేనైతే మూడు వందల నుంచి స్టార్ట్ చేశాను. ఎస్ఐపి ఎక్కువ తక్కువ అవ్వదు, అది సులభంగా అవుతుంది. ఏం విశేషాలు రమేష్ అన్న, పొద్దు పొద్దున్నే ఇంత హ్యాపీ?
అంటే రెండు వారాల నుంచి మూడు వందల రూపాయలు సేవ్ చేస్తున్నాను ఈ Bachatt App. రెండు వారాల్లో నాలుగున్నర వేలు లాభం వచ్చింది ఒకేసారి.
Bachatt App డౌన్లోడ్ చేసుకోండి, సులభంగా ఫ్యూచర్ని సెక్యూర్ చేసుకోండి.